Hello friends, welcome back to our channel. భారతదేశపు అగ్రగామి కార్ కంపెనీ మారుతి సుజుకి అందిస్తున్న విటారా బ్రెజా కాంపాక్ట్ ఎస్యూవీ మోడిఫికేషన్కి చక్కగా సూట్ అయ్యే మోడల్. ఓ కార్ లవర్ 6 లక్షలు వెచ్చించి తన విటారా బ్రెజా ఎస్యూవీని రేంజ్ రోవర్ ఏవోక్ మాదిరిగా కస్టమైజ్ చేయించుకున్నాడు. కంపెనీ గతంలో విక్రయించిన విటారా బ్రెజా డీజిల్ మోడల్ యొక్క మిడ్ స్పెక్ వేరియంట్ను ఈ కస్టమైజేషన్ కోసం ఉపయోగించారు. ఈ కస్టమైజేషన్లో కేవలం కాస్మోటిక్ అప్గ్రేడ్లు మాత్రమే ఉన్నాయి. మెకానికల్గా ఎలాంటి మార్పులు చేయలేదు. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రేంజ్ రోవర్ ఎవోక్ మాదిరిగా కనిపించే ఈ మోడిఫైడ్ విటారా బ్రెజా ముందు భాగంలో స్టాండర్డ్ వెర్టికల్ స్లాట్ గ్రిల్ స్థానంలో ల్యాండ్ రోవర్ యొక్క సిగ్నేచర్ హానీకోంబ్ గ్రిల్ను జోడించారు. ఈ గ్రిల్ను చూడగానే ఇది ఎవోక్ ఫ్రంట్ డిజైన్ గుర్తుకు తెస్తుంది. అంతేకాకుండా దాని ఫ్రంట్ బంపర్ మరియు ఫాగ్ ల్యాంప్ యూనిట్లో కూడా మార్పులు చేశారు. ఈ మార్పులతో ఇది తక్షణమే గుర్తించదగిన రేంజ్ రోవర్ ఎవోక్ ఫ్రంట్ ఫాసియాను అందిస్తుంది. అయితే సాధారణంగా రేంజ్ రోవర్ బ్రాండ్ కార్లలో ఫ్రంట్ గ్రిల్ పై కనిపించే green colour Land Rover badge ఇక్కడ బ్లాక్ అవుట్ చేయబడి కనిపిస్తుంది. బహుశా డిజైన్ కాపీరైట్ సమస్యల వలన ఇలా చేసి ఉండొచ్చేమో. ఇక హెడ్ ల్యాంప్ డిజైన్ గమనిస్తే, ఒరిజినల్ రేంజ్ రోవర్ ఎవోక్ కార్లో కనిపించే స్వెప్ట్ బ్యాక్ డిజైన్తో కూడిన హెడ్ ల్యాంప్ క్లస్టర్ను ఈ మోడిఫైడ్ ఎస్యూవీలో కూడా చూడొచ్చు. ఈ కొత్త హెడ్ ల్యాంపులు ఇంటిగ్రేటెడ్ డే టైమ్ రన్నింగ్ లైట్లను కూడా కలిగి ఉంటాయి. ఇందులో ఫ్రంటర్ బంపర్ మరియు బానెట్ కూడా మోడిఫై చేయబడింది. ఇంకా ఇందులో డ్యూయల్ టోన్ ఫినిషింగ్తో కూడిన కొత్త అల్లాయ్ వీల్స్, ముందు భాగంలో రెడ్ బ్రేక్ కాలిపర్లు, బ్లాక్ కలర్లో ఫినిష్ చేయబడిన రూఫ్ మరియు పిల్లర్స్, వెనుక భాగంలో రీడిజైన్ చేసిన కొత్త camera, tail lamps, boot lid పొడవునా కనిపించే piano black bar, piano black ఫినిషింగ్లో ఉండే roof spoiler, silver finished skid plate మరియు ఫాక్స్ డ్యూయల్ ఎగ్జాస్ట్ టిప్స్ వంటి మార్పులతో ఇది వెనక వైపు నుండి కూడా రేంజ్ రోవర్ ఎవోక్ రూపాన్ని కలిగి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. మీకు ఈ బ్రెజా కార్ మోడిఫికేషన్ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.